జగన్మోహన్ రెడ్డి నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు మాట్లాడతాడు. కానీ మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఒక పచ్చి నిజం మాట్లాడాడు. ఏం మాట్లాడాడో మీ చెవులారా మీరే వినండి.
ఈ ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి.
ఎంత అధికారం మీదైతే మాత్రం నా భూమి రాత్రికి రాత్రి మీ పేరు మీద రిజిస్టర్ చేయించుకుంటారా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు ఉండరా, భలే వాడువమ్మా. నీదైతే నిరూపించుకో.
నిరూపించుకుంటా, కోర్టులోనే నిరూపించుకుంటా.
కోర్టులు లేవమ్మా. ఏం లాయరు, నల్లకోట వేసుకుని కోర్టుకు వచ్చినట్టు వచ్చేసావు? మనోడికి చెప్పలేదా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్తగా ఒకటి వచ్చింది, మేమే తెచ్చాం. టైటిల్ రిజిస్టర్ ఆఫీసర్ అని ఒకడు ఉంటాడు. అక్కడ ఈ భూమి నీదేనని నువ్వు నిరూపించుకోవాలి.
అక్కడే నిరూపించుకుంటా.
ఆ టీఆర్ఓ ఎవరో కాదమ్మా, గవర్నమెంట్ పెట్టినోడే. అంటే ఎవరి మాట వింటాడు? గవర్నమెంట్ మాటే వింటాడు. కాబట్టి సెటిల్ చేసుకుంటేనే మంచిది. ఇంతకు మించి నువ్వేమీ చేయలేవు. చెమటలు పడుతున్నట్టున్నాయి, ఫ్యాన్ వేయమంటావా?
ఐదేళ్లుగా వేసింది చాలయ్యా. నాకున్నది ఒక బిడ్డ, ఇదొక్కటే ఇదొక్కటే ఆధారం. మీ ఇష్టం.
ఈ ఎన్నికల్లో మీ బిడ్డ మీ బిడ్డ ఒక్కడు అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
ఈ ఆకు రౌడీని అడుగుతా, ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా, నేను నీ కులం అయితే నీకు నోరు అలుసా నీకు? మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు? ఏమనుకోలేదు, బలుపు అనుకోవాలా ఏమనుకోవాలి? వెళ్ళి నువ్వు ఊడిగం చేసుకో, అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగం చేసుకో. ఒక్క పిల్లలాగా కూర్చొని పాకు, మమ్మల్ని మాట్లాడకు, జాగ్రత్త. కళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు, ఎక్కువ మాట్లాడుకో, తమాషాలుగా ఉంది ఒక్కొక్కడికి, కడుపు మండదా మాకు. మర్యాదగా మాట్లాడతాం, మర్యాదిస్తాం, మర్యాద నిలబెట్టుకో. పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాక్కండి ఒక్కొక్కళ్ళు. మా కసులు లేక కాదు, ప్రజాస్వామ్య విధానాన్ని గౌరవిస్తాం, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి. ఒళ్ళు ఇస్తూ నోరు ఇష్టం వచ్చినట్టుగా పడేయకండి. చెప్తున్నా, పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, దేశం బాగుండాలి, తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి. మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా పాతిక సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో.